తెలంగాణలో జరగనున్న మిస్ వరల్డ్ ఈవెంట్స్ కు పర్యాటక రంగాన్ని జోడించేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. రాష్ట్రంలోని పర్యాటక రంగాన్ని మరింతగా ప్రమోట్ చేస్తూనే మన రాష్ట్రంలోని చారిత్రక కట్టడాలు, కళాకారుల నైపుణ్యాన్ని ప్రపంచవ్యాప్తం చేసేలా కసరత్తును చేస్తుంది. మరిన్ని వివరాలు. తెలంగాణలో పర్యాటక రంగానికి మరింత ఊతమిచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. త్వరలో హైదరాబాద్ వేదికగా జరగనున్న మిస్ వరల్డ్ పోటీల ద్వారా తెలంగాణ బ్రాండ్ను విశ్వవేదిక మీద చాటాలని ప్రభుత్వం భావిస్తోంది. విభిన్న రంగాల్లో తెలంగాణకు ఉన్న ప్రాముఖ్యాన్ని ప్రపంచం ముందు ఆవిష్కరించడంతో పాటు రాష్ట్ర పర్యాటక రంగానికి ఊపందించేలా మిస్ వరల్డ్ పోటీలను ఉపయోగించుకోవాలని పర్యాటక శాఖ యోచిస్తుంది. మే 7 నుంచి 31 వరకు, అంటే 28 రోజుల పాటు హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి. మిస్ వరల్డ్ పోటీల్లో 140 దేశాల నుంచి సుందరీమణులు పాల్గొంటూ ఉండగా, ఈ కార్యక్రమం కోసం వివిధ దేశాల నుంచి 3000 మంది మీడియా ప్రతినిధులు వస్తారని అంచనా. పోటీలు జరిగే రోజుల మినహా మిగతా రోజుల్లో పోటీదారులు సహా ఆయా దేశాల ప్రతినిధులు, మీడియా ప్రతినిధులను రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు తీసుకెళ్లి చూపించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తోంది. విభిన్న రంగాల్లో తెలంగాణకు ఉన్న ప్రాముఖ్యాన్ని ప్రపంచవ్యాప్తం చేసేలా పర్యాటక శాఖ ప్రత్యేక రూపకల్పన చేస్తుంది. హైదరాబాద్లోని చారిత్రక ప్రదేశాలతో పాటు పర్యాటక ప్రాంతాలుగా పేరుగాంచిన రామప్ప ఆలయం, యాదగిరిగుట్ట క్షేత్రం, అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ వగైరాలను ప్రమోట్ చేసేలా కసరత్తు చేస్తుంది. ప్రపంచ సుందరి పోటీలను తెలంగాణ పర్యాటక శాఖతో పాటు మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ సంయుక్తంగా నిర్వహిస్తాయి. ఈ నేపథ్యంలో మిస్ వరల్డ్ పోటీల ద్వారా తెలంగాణను కూడా ప్రపంచ వేదికపై నిలిపేందుకు పర్యాటక శాఖ చర్యలను ప్రారంభించింది. మిస్ వరల్డ్ పోటీల ప్రారంభ కార్యక్రమాన్ని గచ్చిబౌలి స్టేడియంలో నిర్వహించాలని భావిస్తున్నట్లు పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శి స్మితా సబర్వాల్ తెలిపారు. పోటీలపై మార్చి 7, 8 తేదీల్లో అధికారికంగా ప్రకటన వెలువడవచ్చునని అన్నారు. మిస్ వరల్డ్ పోటీల వేదిక రాష్ట్ర పర్యాటక రంగాన్ని ప్రమోట్ చేసుకునే విధంగా చర్యలు చేపడుతున్నట్లు వివరించారు. పోటీలు జరిగే ప్రదేశంలోనే ఒక భారీ ఈవెంట్ ద్వారా చేనేత, జౌళి శాఖల వస్తువులు, వస్త్రాలను ప్రదర్శించనున్నారు. తెలంగాణలో నేసిన చీరలు, ఇతర వస్త్రాలకు బయట దేశాల్లో భారీ డిమాండ్ ఉన్న నేపథ్యంలో పోచంపల్లి చీరలు, నారాయణపేట, సిరిసిల్ల, గద్వాల లాంటి ప్రాంతాల్లోని వస్త్రాలను నేసేవారిని ఆహ్వానించి వారి కళా నైపుణ్యాన్ని ప్రపంచవ్యాప్తం చేస్తారు. పర్యాటకాన్ని మరింతగా ప్రమోట్ చేస్తూ ప్రత్యేక విశిష్టతలు తెలియజేసేలా వివిధ సర్క్యూట్లను ఏర్పాటు చేయబోతోంది పర్యాటక శాఖ. Kakatiya circuit, Buddhist circuit, safety థీమ్ల ద్వారా రాష్ట్రంలోని ప్రముఖ ప్రదేశాల సందర్శన, పెట్టుబడుల ఆకర్షణ వంటి వాటికి చర్యలు చేపడుతున్నారు. కాకతీయ సర్క్యూట్లో భాగంగా 800 ఏళ్ల క్రితం కాకతీయుల ఏలుబడిలో నిర్మితమైన రామప్ప ఆలయం, కాకతీయుల చరిత్ర, 1000 స్తంభాల గుడి, మేడారం వనదేవతలు సమ్మక్క సారక్క ప్రాశస్త్యం, లక్నవరం సదస్సు ఇలా పలు వారసత్వ కట్టడాలకు సంబంధించిన ప్రాంతాలకు విదేశీ మీడియా ప్రతినిధులను తీసుకెళ్తారు. ఫలితంగా రాష్ట్రంలోని వారసత్వ కట్టడాలన్నీ ప్రపంచవ్యాప్తంగా మరింత ప్రాచుర్యం పొందుతాయని పర్యాటక శాఖ భావిస్తోంది. బుద్ధిస్ట్ సర్క్యూట్ ఈవెంట్లో ప్రధానంగా బుద్ధవనం, నాగార్జున సాగర్ కొండతో పాటు ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం ముజ్జుగూడెం గ్రామం దగ్గర ఉన్న దక్షిణ భారతదేశంలోనే రెండో అతిపెద్ద బౌద్ధ స్తూపాన్ని పర్యాటకులు, మీడియా ప్రతినిధులకు చూపిస్తారు. ఇక తెలంగాణ ప్రభుత్వం వృద్ధి గురించి, ఇక్కడి పెట్టుబడుల గురించి ప్రత్యేకంగా వివరించనున్నారు. ప్రపంచంలోని ఎన్నో కంపెనీలు ఇక పెట్టుబడులు పెట్టేందుకు ఎందుకు ఆసక్తి కనబరుస్తున్నాయన్న నేపథ్యంలో విదేశీ సంస్థలకు కల్పించే సౌకర్యాలు, ప్రోత్సాహకాలను విదేశీ ప్రతినిధులకు వివరిస్తారు. మెడికల్ టూరిజాన్ని ప్రోత్సహించడంలో భాగంగా అత్యాధునిక వైద్య సేవలకు హైదరాబాద్లో పేరును తెలియజేస్తేనే ఇప్పటికే ఆఫ్రికా దేశాల నుంచి చికిత్స పొందుతున్న వారి అనుభవాలను వివరించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మిస్ వరల్డ్ పోటీల ద్వారా టూరిజంను మరింతగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. Bureau report, Doordarshan news.